ఆడపిల్ల. అది మారుమూల ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పట్టణానికి దగ్గరగా ఉండేది. ఒకరోజు ఆ గ్రామంలో వేద అనే ఆమె పట్టణానికి నడుచుకుంటూ అక్కడ ఒక స్కూల్లో పదో తరగతి క్లాస్ రూమ్కి వెళ్తుంది. ఆమెను చూసి అక్కడ పిల్లలందరూ కూడా గుడ్ మార్నింగ్ టీచర్ అని అంటారు. వేద కొంచెం భయపడుతూ ఒక సీట్లో కూర్చుంటుంది. పిల్లలందరూ కూడా నిలబడి ఉంటారు. వేదాకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇంతలో శకుంతల అనే టీచర్ వస్తుంది. పిల్లలందరూ శకుంతలాని చూసి గుడ్ మార్నింగ్ టీచర్ అంటారు. శకుంతల వాళ్లకు గుడ్ మార్నింగ్ చెప్పి వేద వైపు చూసి, మీరు పేరెంట్సా అండి? పేరెంట్స్ డైరెక్ట్గా లోపలికి రాకూడదు, ప్రిన్సిపల్ రూమ్లో వెయిట్ చేయండి. టీచర్, నేను ప్రెగ్నెంట్ కాదు అని అంటుంది. ఆ మాట వినగానే పిల్లలందరూ పెద్దగా నవ్వుతారు. పిల్లలు అలా ఎవరినీ కూడా ఎగతాళి చేయకూడదు, మీకంటే పెద్దవాళ్ళని గౌరవించాలని చెప్పాను కదా అంటూ పిల్లలతో చెబుతూ వేదతో మాట్లాడుతూ, అది ప్రెగ్నెంట్ కాదండి, ప్రెగ్నెంట్ అంటే గర్భవతి అని అర్థం, పేరెంట్ అంటే తల్లి కానీ తండ్రి కానీ, పేరెంట్స్ అంటే తల్లిదండ్రులని. మీరు పేరెంట్ కాకపోతే ఇంకెవరు? ఏమైనా అవసరం ఉండి వచ్చారా? లేదు టీచర్, నేను చదువుకుందామని వచ్చాను. చదువుకోవాలన్న ఆలోచన చాలా మంచిది, కానీ మీరు ఎవరు? చిన్నప్పుడు ఎందుకు చదువుకోలేదు చెప్తారా? టీచర్, తప్పుగా అనుకోవద్దు, నేను సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెబుతాను టీచర్. నాకు చదువు చెబుతారా? తప్పకుండా, చదువు చెప్పటానికే కదా నేను టీచర్ అయింది. ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళని పరిచయం చేసుకో. వేద అక్కడ ఉన్న వాళ్ళని పరిచయం చేసుకుంటుంది. తర్వాత టీచర్ చెప్పిన పాఠాలు వింటుంది. వేదకి అసలు ఏమీ అర్థం కాదు. ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత టీచర్ దగ్గరికి వెళ్ళి, టీచర్, మీరు చెప్పిన పాఠాలు నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఒకటో క్లాస్ వరకు చదువుకున్నాను. ఆ తర్వాత బడికి వెళ్ళలేదు. నాకు ఆలు ఏబిసిడీలు కూడా గుర్తులేదు, అన్నీ మర్చిపోయాను. మరి ఏం పర్వాలేదు, నీకు అవన్నీ నేను నేర్పిస్తాను అని తనతో పాటు ఆమెకు అన్నీ కూడా చెప్పటం మొదలు పెడుతుంది. కొన్ని రోజులు అంతా కొత్తగా ఉన్నా తర్వాత చాలా బాగా చదవటం మొదలు పెడుతుంది వేద. ప్రతిరోజు పాఠాలు విని చక్కగా చదువుకుంటుంది. ఇక పదో తరగతిలో పరీక్షలు కూడా వచ్చాయి. పదో తరగతి పరీక్షలు పూర్తయిన తర్వాత వేద టీచర్ గారితో, టీచర్, మీ దయ వల్ల నేను పరీక్షలు చాలా చక్కగా రాశాను. నేను ఖచ్చితంగా పాస్ అవుతానని అనుకుంటున్నాను. కేవలం పాస్ కాదు కదా, నాకు తెలిసి నీకు మంచి మార్కులు వస్తాయని నేను ఆశిస్తున్నాను. చాలా thanks teacher అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత రిజల్ట్ వస్తుంది. వేద స్కూల్ ఫస్ట్ వస్తుంది. అప్పుడు వేద చాలా సంతోషంగా టీచర్ దగ్గరికి వెళ్ళి, టీచర్ చాలా చాలా కృతజ్ఞతలు, నాకు చాలా ఆనందంగా ఉంది. నేను స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు మీరు నన్ను భరించినందుకు చాలా కృతజ్ఞతలు. చాలా ఓర్పుగా నాకు పాఠాలు చెప్పారు. మరి ఏం పర్వాలేదమ్మా, మీలాంటి మెరిట్ స్టూడెంట్ ఇంతటితోనే ఆగిపోకూడదు. ఇంకా పై చదువులు చదువు. నీ చదువుకు కావాల్సినవన్నీ కూడా మా అబ్బాయి చూసుకుంటాడు. మా అబ్బాయికి ఈ మధ్య బీటెక్ అయిపోయి జాబ్ కూడా వచ్చింది, మంచి శాలరీ. ఖచ్చితంగా మేము నీకు సపోర్ట్ చేస్తాము. అందుకు తను సంతోషంగా చాలా కృతజ్ఞతలు మేడం అని అంటుంది. ఇక వేద చదువుకుంటూ ఉంటుంది. సరిగ్గా కొన్ని సంవత్సరాల తర్వాత స్కూల్లో ఒక పెద్ద ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు శకుంతల మాట్లాడుతూ, ఈరోజు గెస్ట్గా చాలా ప్రత్యేకమైన వ్యక్తి వస్తున్నారు. తను ఎవరో ఏంటో చాలా మందికి తెలుసు. తెలియని వాళ్ళకి తనే స్వయంగా తన కథ చెప్పటానికి వస్తున్నారు అని అంటుంది. ఇంతలో ఒక కారు ఆగుతుంది. అందులో నుంచి దిగి వేద నడుచుకుంటూ వస్తుంది. తనని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తుంది శకుంతల.
వేద మాట్లాడుతూ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలందరికీ నా అభినందనలు. నాకు ముందుగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. నేను కారులో వచ్చేటప్పుడు మార్గమధ్యంలో నా ఫ్లెక్సీలు చూసి చాలా సంతోషపడ్డాను. ఒకప్పుడు నేనంటే ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు చాలామందికి నేను ఒక నిదర్శనం. ఈ పేరు ప్రఖ్యాతులు ఊరికే నాకు రాలేదు. చాలా కష్టపడ్డాను. నా కష్టానికి ఫలితం దొరికింది. ఇదంతా నా ఒక్క కష్టంతోనే అవ్వలేదు. నాకు సపోర్ట్ చేసిన పెద్ద మనసు ఉన్న వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదు, మన టీచర్ శకుంతల గారు. ఆ మాటకి అక్కడ ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొడతారు. వేద మాట్లాడుతూ, అలాగే నా గురించి చాలా మందికి తెలియదు. అసలు నేనెవరు, నా జీవితం ఏంటి, ఈరోజు నన్ను ఇక్కడికి ఎందుకు పిలిపించారు అనేది మీతో పంచుకుంటాను. మాది పక్కనే ఉన్న వికాసపురం అనే ఒక గ్రామం. నాన్న చనిపోయారు. అమ్మ కూలి పనులకు వెళ్తూ నన్ను చదివించాలని చూసింది. కానీ అది జరగలేదు. ఇల్లు గడవటం కూడా కష్టంగా ఉంది అని ఒకరోజు బాధపడుతుంది. ఇక నేను అమ్మతో పాటే కలిసి పనికి వెళ్లాల్సి వచ్చింది. వచ్చిన డబ్బుతోనే ఇల్లు గడుపుతున్నాం. అది సంక్రాంతి నెల. ఆ రోజు సంక్రాంతి. చుట్టుపక్క వాళ్ళందరూ కూడా పిండి వంటలు చేసుకుంటూ ఉన్నారు. అమ్మా, పండుగకి అందరూ కూడా పిండి వంటలు వండుకుంటున్నారు. మనం వంటలు వండుకోవటం లేదు. నాకు కూడా పిండి వంటలు తినాలని ఉంది. మనం కూడా వండుకుందామమ్మా. అమ్మా, తిండి తినటానికి మనకి చాలా కష్టంగా ఉంది. పొద్దున్నే ఇంటి అద్దె కట్టేశాను.
పాల వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. అతను రెండు రోజుల నుండి పాలు వేయడం లేదు. మన పరిస్థితి తెలిసి కూడా నువ్వు అలా అడగటం సరైనదేనా? క్షమించమ్మా, ఇంకెప్పుడూ అలా అడగను. నా దగ్గర ఒక ఉపాయం ఉంది, నాతో పాటు రా అని ఆమెను పక్కకు తీసుకువెళ్తుంది. ఎందుకమ్మా ఇక్కడికి తీసుకువచ్చావు? అమ్మా, పక్కింటి వాళ్ళు పిండి వంటలు చేస్తున్నారు కదా, ఆ వాసన చూసుకుని మనం ఇక్కడే కాసేపు ఆనందపడదామమ్మా. అవి తిన్నంత ఆనందం వస్తుంది. ఆ మాటలకి తల్లి ఏడుస్తూ, ఈ వయసులో నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నానమ్మా. తల్లిగా నీకు ఆకలి కూడా తీర్చలేకపోతున్నాను. అమ్మా, బాధపడొద్దు, మనకి మంచి రోజులు వస్తాయి. నువ్వే చెప్పావు కదా దేవుడు మంచి చేస్తాడు అని. ఆ మాటలకి నా తల్లి ఏడుస్తూ నన్ను హత్తుకుంది. ఇక నేను మెచ్యూర్ అయ్యానో లేదో అదే ఊర్లో ఉంటున్న మా మామయ్యకిచ్చి నాకు పన్నెండేళ్లకే పెళ్లి చేశారు. పెళ్ళైన సంవత్సరంలోపే నా భర్త చనిపోయాడు. నాకు ఇరవై ఒక్క సంవత్సరాల వరకు నేను మా అమ్మ దగ్గరే పెరిగాను. కూలీ నాలీ చేసుకుంటూ ఉన్నాము. కానీ మా అమ్మ మాత్రం సంతోషంగా లేదు. నా జీవితం తనే నాశనం చేసింది అని తనలో తాను బాధపడుతూ బాధతో మంచాన పడింది. ఆ రోజు మా అమ్మ చివరి రోజు. తను మాట్లాడుతూ, అమ్మా వేద, నీ జీవితాన్ని నేనే చేతులారా నాశనం చేశానమ్మా. నిన్ను చదివించలేకపోయాను. పెళ్లి చేసి పంపిస్తే నీవు మూడు పూటలా అక్కడ తింటావని అనుకుని నీకు చిన్న వయసులోనే పెళ్లి చేసి పంపించాను. నేనొకటి తలిస్తే దైవం ఒకటి తలిసింది అని ఆ సంతోషం కూడా ఉండకుండా దేవుడు నీ భర్తని దూరం చేశాడని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, జరిగిన దాని గురించి ఎందుకమ్మా మాట్లాడతావు? జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయ్. దాని గురించి ఇప్పుడెందుకు? ఇవన్నీ ఇప్పుడు అవసరమా? నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నానమ్మా. ఆ దేవుడు నన్ను రమ్మంటున్నాడు. నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా. చదువు లేనందుకే నీకు ఇన్ని కష్టాలు. నీవు కూడా చదువుకున్నట్లయితే సంతోషంగా ఉండేదానివి. ఇదంతా నేనే చేశాను అంటూ ఏడుస్తూ మరణించింది. వేద ఏడుస్తూ, అమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా? ఇంక నాకు ఎవరున్నారు? నాకు తోడు ఎవరు అని తదుపరి కార్యక్రమం నేనే ముగించాను. ఆ రోజు నిర్ణయించుకున్నాను, ఎలా అయినా చదువుకోవాలి. అప్పుడే ఈ స్కూల్ దగ్గరికి వచ్చి చదువుకోవడం మొదలుపెట్టాను. నాకు చిన్నపిల్లలాగా అక్షరాలు దిద్దించి చదువు చెప్పింది శకుంతల టీచర్ గారు. పై చదువులు చదవడానికి వాళ్లే నాకు సహాయం చేశారు. ఇప్పుడు నేను బాగా చదువుకొని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వటంతో పాటు సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఏర్పాటు చేశాను. ఇప్పుడు నా కింద ఎంతో మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు.
దీనంతటికీ కారణం నా ఒక్కదాని కష్టమే కాదు, నాకు సహాయం చేసిన శకుంతల టీచర్ గారి ఆర్థిక సాయం, ప్రోత్సాహన కూడా ఉంది. ఆమె గురించి చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కంటనీరు పెట్టుకొని చప్పట్లు కొడతారు. అందరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. వాటికి భయపడుతూ మనం అక్కడే ఆగిపోకూడదు. కాలానికి ఎదురు వెళ్ళాలి. అప్పుడే నిజమైన మనం ఏంటో సమాజానికి తెలిసి వస్తుంది. ధన్యవాదాలు అని అందరికీ చెబుతుంది. విన్నారు కదా ఆమె కథను. ఇక్కడికి వచ్చే పిల్లలు తల్లిదండ్రులు కష్టాన్ని గుర్తించాలి. వాళ్ళు మీ భవిష్యత్ కోసమే మిమ్మల్ని చదివించాలి అనుకుంటున్నారు. ఇక నుంచైనా మీరు కష్టపడి చదివి మీ తల్లిదండ్రుల ఆశలను తీర్చాలి. ఇక సభ ఇంతటితో ముగుస్తుంది. తర్వాత వేద టీచర్తో మాట్లాడి తన కొడుకు అజయ్, తన భార్య సంయుక్తతో కూడా మాట్లాడుతుంది. నువ్వు మా రెండో అబ్బాయి మల్లేష్ని పెళ్లి చేసుకోగలవా అని వాళ్ళ అబ్బాయిని చూపిస్తుంది. వేద అతన్ని చూసి సరే అని సమాధానం చెప్తుంది. ఇక వేద జీవితం మరో కొత్త మలుపు తిరుగుతుంది. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.